హలో అందరికీ అందరికీ హ్యాపీ వినాయక చవితి. వినాయక చవితి ఫెస్టివల్కి ఇంకా ముందు రోజు సాయంత్రమే అన్నీ ఇంకా గణేష్ పండగకి కావాల్సిన సామాన్లు అన్నీ తెచ్చుకున్నాము. ఇక్కడైతే నేను ఒక డెకర్ అయితే యూట్యూబ్లో చూసి చేశాను, నేను మా బాబు. ఇది మార్నింగ్ అయితే గణేష్ బ్యాక్ సైడ్ పెట్టాలనేసి బ్యాక్ డ్రాప్ తయారు చేసాము. సింపుల్గా ఫైవ్ మినిట్స్లో అయిపోయింది. అయితేనా ఇంకా వచ్చిన సామాన్లన్నీ చూసుకున్నాను, ఏవేవైతే వచ్చినాయో రాలేదో. ఇంకా నైట్ డిన్నర్ చేసిన తర్వాత ఫుల్ ట్రాఫిక్, వర్షం స్టార్ట్ అయింది. ఇక్కడ మాకు దగ్గర పక్కనే రైతు బజార్ ఉంటుంది. ఇంకా ఎవ్రీ ఫెస్టివల్కి ఇంకా గోల గోల ఉంటుంది అనమాట. ఇంకా ఒకటే సౌండ్స్ వస్తూనే ఉంటాయి. నేను వాయిస్ ఓవర్ ఇచ్చినా కూడా సౌండ్స్ అయితే వినపడతానే ఉంటాయి అన్నమాట. ఇంకా నైట్ అయితే మా ఆయన దెయ్యంలాగా కూర్చొని ఫోన్ చూస్తున్నాడు. నేనైతే కిచెన్లో ఇంకా అన్ని సామాన్లన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను పొద్దునకి. ఇంకా పొద్దున ఏం పని ఉండకూడదు, డైరెక్ట్ లేవగానే ఇల్లు తుడుచుకొని ఇంకా పూజ స్టార్ట్ చేయాలనేసి. ఇక్కడైతేనా నాకు ఏమన్నా పెద్ద పండగలు వస్తేనా నా నాకు పోయి స్టవ్ దగ్గర ముగ్గేసుకునే అలవాటు ఉంది. అంటే పం పండగలప్పుడు ఒకటి మనం అలా అయిపోతాం అనమాట, సాంప్రదాయని సుబ్బిని లాగా. ఇక్కడైతే ఏదో నాకు ముగ్గులు పిచ్చి కొంచెం ఎక్కువ ఉంది. ఇక్కడైతే ఇంకా చాక్ పీస్తో ముగ్గేసి పెట్టాను. నై మార్నింగ్ అంతా మంచిగా వైట్గా కనిపిస్తుంది అనేసి కిచెన్ కూడా అందంగా ఉంటుంది. ఇక్కడైతే మొత్తము కిచెన్ కిచెన్లో ఇలా అయితేనే నేను రెడీ చేసుకుంటున్నాను. కౌంటర్ మొత్తం బార్డర్ వేసేసాను అనమాట. మాది ఎల్ షేప్లో ఉంటుంది కొంచెము. ఇంకా ఇక్కడైతే చిన్న బార్డర్ లైన్ వేస్తున్నాను. మీలో ఎంతమందికి అలవాటు ఉంది? చిన్నప్పుడైతే అమ్మ వాళ్ళు మట్టిపోయాయి అలికేసి మంచిగా పసుపు కుంకుమ బొట్లు పెట్టి ముగ్గులేసి నెక్స్ట్ డే పండుగ వంటలన్నీ చేసేవాళ్ళు. నాకైతే బాగా గుర్తుంది. ఇంకా మనకు ఆ ఛాన్స్ లేదు కాబట్టి ఇలా చాక్ పీసులతో వేసుకుంటున్నాం అంతే. అన్నట్లు మీలో ఎంతమంది ఇంకా రెడీ చేసుకుంటున్నారు? ముందు రోజే నైట్ చేసుకుంటే మంచిది, పొద్దున అంత ప్రెషర్ ఉండకుండా. ఇంకా సింగిల్గా ఉన్న వాళ్ళైతేనా ఇంకా టూ డేస్ ముందే ప్రిపేర్ చేసుకోవాలన్నీ. నేనైతే ఇంకా టుమారో ఓన్లీ పూజ అనుకున్నాను, కానీ మళ్ళీ మా వారు సాయంత్రం ఫోన్ చేసి బిగ్ బాస్కెట్లో గణేష్ని బుక్ చేశాను, బయట వర్షం వస్తుంది, ట్రాఫిక్ ఫుల్ ఉందనేసి ఆన్లైన్లో ఆర్డర్ పెడితే గణేష్ అయితే మా ఇంటికి వచ్చేసాడు. ఈవినింగే, ఫ్రైడే రోజు ఈవినింగే వచ్చేసాడు ఫైవ్కి. అయితేనా ఇంకా ఇంకా ఏర్పాట్లు చేసుకోక తప్పదు కాబట్టి ఇంకా చిన్నగా స్టార్ట్ చేశాను నైటే. అయితే మొత్తం ఇంకంతా రెడీ చేసేసాను అనమాట.
అయితే కిచెన్ పని అయిపోయింది. ఇంకా కిచెన్లో లైట్ ఆఫ్ చేసి ఇంకా బెడ్రూమ్లో కొన్ని చైర్లో బట్టలు ఉండే. అయితే మధ్యాహ్నం మంచిగా ఎండ కొట్టింది కానీ మళ్ళీ నైట్ అయితే వర్షం వస్తుంది. ఇదైతే తెల్లారి ఇంకా మా ఆయన తోరణం కట్టమంటే తోరణాలు అన్నీ కట్టేసేయి, ఒకేసారి నేను ముగ్గేసేస్తాను, మళ్ళా ముగ్గేసినాక నువ్వు కట్టుకుంటా ముగ్గంతా తొక్కేస్తావు అనేసి ముందే మా ఆయనకి చెప్పేశాను. అక్కడ మెజర్మెంట్ చూసుకుంటున్నాడు లోపల నుంచే. ఇక్కడైతే మామిడి తోరణం అయితే కట్టేశాడు. మాకైతే మామిడాకులు ఫ్రీగా వస్తాయి, క్యాంపస్లో చెట్లు ఉన్నాయి మంచిగా, గరిక అవన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇక్కడైతే మా పాపకైతే పొద్దున్నే ఇంకా ఇల్లు తుడిచేసి ఫస్ట్ మా పాపకి స్నానం చేయించాను. మళ్ళీ నేను చేసిన తర్వాత నా వర్క్స్ చేసుకుంటూ ఉంటే మమ్మీ నాకు స్నానం చేపి అని వస్తుంది. అయితే అమ్మాయిలకైతే డాడీలు చేపించలేరు కాబట్టి మనమే చేపియాలి. ఇక్కడైతేనా ఇంకా మా పాపను స్నానం చేసింది కదా అని, ఎందుకు ఆడపిల్లలను ఈ గెటప్లో చూడాలంటే నాకు చాలా ఇష్టము, అందుకే అలా రెడీ చేశాను. ఇక్కడైతే గడపకి ఇంకా బొట్లు పెట్టమంటే పెడుతుంది. ఇంకా క్లీన్ చేసి ఇచ్చానమాట. ఇంకా పెట్టింది పెట్టింది ఇంకొక పది నిమిషాలు పెట్టింది అనమాట ఫోజులు ఇచ్చుకుంటా. ఇట్లా ఫోజులు ఇమ్మంటే బాగా ఇస్తుంది కానీ స్కూల్కి పొమ్మంటే పోదు, నాటకాలు ఆడుతుంది, ఎనిమిది వరకు పడుకుంటుంది. ఇంకా ఎదురింటి అమ్మాయి కూడా ముగ్గేస్తుంటే ఆ అమ్మాయి వైపు చూస్తుంది, ఫోన్ వైపు చూస్తుంది వీడియో తీస్తుంటే. ఇంకా ఈ పాపతో అయితే కొద్దిసేపు ఆడుకున్నాను అనమాట బొట్లు పెట్టు అనేసి. మళ్ళీ నేను ముగ్గేసేటప్పుడు నేనేస్తా నేనేస్తా అని ఇంకా మధ్యలో అడ్డు వస్తుందని ముందు తనకైతే ఇచ్చేసాను, ఫ్లవర్స్ పెట్టేసేయి అనేసి. ఇంకా ఆమె పెట్టిన తర్వాత నేను చాక్ పీస్తో ముగ్గేసి తర్వాత ఫ్లవర్స్ అయితే పెట్టమన్నాను. ఎంతైనా ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఆ కళ వేరు, అబ్బాయిలు ఎంతమంది ఉన్నా కూడా పండగలప్పుడు ఇంట్లో అనేది కళ ఉండదన్నమాట అంతగా. మా అక్కకైతే ఇద్దరు అబ్బాయిలే, మా అక్కకైతే ఆ ఛాన్స్ ఉండదు. ఇంకా నాకైనా అమ్మాయి పుట్టింది, దానికి సంతోషించాలి. నేనైతే చిన్నప్పుడు నా డ్యూటీ అనమాట, ముగ్గేసే డ్యూటీ నాది. బయట వాకిలి ఊడ్చి నీళ్ళు చల్లి ముగ్గేసే డ్యూటీ అయితే నాదనమాట. మా ఇంటి దగ్గర సిమెంట్ రోడ్డు ఉంటుండే, లాస్ట్ ఉంటుండే మా ఇల్లు మొత్తం, ఇంకా అంతా రోడ్డు మొత్తం నాదనమాట. సంక్రాంతి వస్తే పెద్ద పెద్ద ముగ్గులు వేసేదాన్ని. ఇక్కడైతే నేను చాక్ పీస్తో డబ దబ ముగ్గేసి ఇచ్చాను అనమాట. ఇంకా గడపలో ఫ్లవర్స్ పెట్టి ముగ్గులో కూడా ఒక ఫ్లవర్ పెట్టమంటే పెడుతుంది అనమాట. అయితే చిన్నప్పటి నుంచి వీళ్ళకి ఇట్లాంటి అలవాట్లు నేర్పించాలని నాది. సిటీలో ఉన్నాం కదా, మళ్ళీ జీన్స్ ప్యాంటు టీ షర్ట్లు వేసుకుని వెస్ట్రన్కి అలవాటు పడిపోతుందేమో అనేసి ఇంకా ఇప్పటి నుంచి నేర్పిస్తున్నాను కొన్ని కొన్ని. తను కూడా వింటుంది. ఇక్కడైతే నేను కూడా ఇంకా స్నానం చేసేసి ఇంకా నైటే వాష్ చేసి పెట్టుకున్న స్టవ్ బర్నర్లు, స్టాండ్లు అన్నీ. నేను కూడా ఇంకా స్టవ్కి కొంచెము పసుపు కుంకుమ బొట్లు పెట్టేసేసి ఇంకా ప్రసాదానికి స్టార్ట్ చేయాలి. ప్రసాదాలు అయితే పెద్దగా ఉండట్లేదు. ఇంకా మా ఆయన అయితేనా బూందీ లడ్డు మహాప్రసాదం తెచ్చాడు, మళ్ళీ బేసన్ లడ్డు కూడా తెచ్చాడు అనమాట. ఆ రెండు పెట్టేస్తున్నాను స్వీట్స్. ఇంకా పులిహోరను గుడాలు ఇక్కడైతేనా స్వస్తికి తప్పేసాను. నాకు ఎందుకో కెమెరా పట్టుకొని వేస్తేనా నాకు కన్ఫ్యూజ్ అవుతాను అనమాట. మళ్ళీ ఇంకా మంచిగా స్వస్తికి అయితే వేసాను. అంటారు కదా పెద్దవాళ్ళ ముందు అగ్నిదేవునికి పూజ చేసి తర్వాత వంటలు స్టార్ట్ చేయాలి మిగతా పనులని. నేనైతే డైలీ కాకపోయినా పండగలప్పుడన్నా ఈ పద్ధతి పాటిస్తాను అనమాట. ఇంకైతే ఇంకా స్టవ్ కూడా ముంగట కొంచెం బొట్లు పెట్టేస్తున్నాను. తెల్లవారుజామున లేసి ఇట్లా చేసుకుంటే మనశ్శాంతిగా ఉంటుంది, కానీ లేవడానికి బద్ధకము డైలీ. అందుకే పండగలప్పుడన్నా లేచి చేస్తాను అనమాట, ఇంకా ఓపిక తెచ్చుకొని. ఇక్కడైతే ఇంకా ఫస్ట్ అయితేనే పాలు కాంచు పాలు కాంచుతున్నాను పొయ్యి మీద. పండగలప్పుడైతే ఖచ్చితంగా పాలు పాలే పొంగిస్తాను నేను ఫస్ట్ ఫస్ట్ అయితేనా. ఇక్కడైతే స్టవ్ వెలిగించేసి ఇంకా పాలు అయితే పొయ్యి మీద పెట్టేస్తున్నాను. ఇంకా పాలు కాగే వరకు నేనైతేనా ఇంకా పులిహోరకి రైస్ అవి ఇంకా నానబెట్టేస్తున్నాను. ఇవైతే శనగలు నైటే నానబెట్టేసాను. ఇంకా పాలు కూడా పొంగొచ్చేసినాయి. ఇంకా పులిహోరకైతేనా చింతపండు నానబెట్టి పెట్టుకుంటున్నాను. ఇంకా నేను బయట పని చేసుకుంటు ఇంకా ఇందాకైతేనా ఇంకా కొన్ని కొన్ని లేకుండా ఉండే. ఇవైతే అన్నీ నా నైటే వచ్చేసాయి ఆన్లైన్లో బుక్ చేస్తే. మొక్కజొన్న కండెలు, ఇంకా దేవుడికి వినాయకుడికి కావాల్సిన పండ్లు అనేసి పత్రి. ఇంకా ఇవైతే మార్నింగ్ నెయ్యి లేదని చెప్తే షుగరు, నెయ్యి, ఇంకా పిల్లలకు స్నాక్స్ అయితే బుక్ చేశాడు. షుగర్ అయితే ఫైవ్ కేజెస్ బుక్ చేశాడు ఆన్లైన్లో. పండగలప్పుడు ఇది ఒక బెనిఫిట్ ఉంటుంది అనమాట. అప్పటికప్పుడు వెళ్ళి తెచ్చుకోలేం కాబట్టి ట్రాఫిక్లో ఆర్డర్ పెట్టుకుంటే బిగ్ బాస్కెట్లో కానీ జెప్టోలో కానీ వితిన్ టెన్ మినిట్స్లో వచ్చేస్తాయి ఇంటికి. ఇంట్లో వాళ్ళు అడిగినప్పుడు అయితే గుర్తుండవు, కానీ ఇంకా పని చేసేటప్పుడు ఒక్కొక్కటి గుర్తొస్తాయి. నేనైతే యూట్యూబ్లో ఒక ఆమెను చూసినాను. ఇంకా కిచెన్లోనే ఏమన్నా కార్డ్బోర్డ్ లాంటిది పెట్టుకొని ఇక్కడైతేనా ఇంకా శనగలు కూడా రెడీ అయిపోతేనా పోపు పెట్టేశాను. ఇంకా రైస్ కూడా ఉడుకుతుంది పులిహోరకి.
ఇక్కడైతే నేను గణేష్కు చిన్న మాల నేనే రెడీ చేశాను. మా ఆయన అయితే ఇంకా అన్నీ రెడీ చేస్తే గణేష్ని అయితే ప్రతిష్ఠించినాడు. అదే ఇంకా నేను యూట్యూబ్లో చూస్తే గణేష్కి మంచి ముహూర్తం ప్రతి ప్రతిష్టాపన చేయడానికి లెవెన్ థర్టీ నుంచి వన్ థర్టీ లోపల పెట్టుకోవచ్చు అని అంటే మేము ఇంకా ఆ టైంనే ఫాలో అయ్యామన్నమాట. అయితే లెవెన్ థర్టీ అయింది అనమాట. లెవెన్ థర్టీకి స్టార్ట్ చేస్తే ఇంకా పూజ అయిపోయే వరకు one hour one o'clock అయిపోయింది. ఇంకా మా ఇంటి గణేష్ అయితే ఇలా రెడీ అయ్యాడు అనమాట. ఇంకా పండ్లు, పూలు, పులిహోర, లడ్డూలు, రెండు రెండు రకాల లడ్డూలు పెట్టాము మహాప్రసాదంగా అయితేనా బూందీ లడ్డు.